హాయ్ అండి, good morning. Welcome back to MMZ Abaca ఛానల్కి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, జైన విద్య అండి. ఈరోజు <clears throat> సింపుల్గా ఇక్కడ ఉన్నది చదివేస్తాను. బౌద్ధ విద్య అయిపోయింది, ఇప్పుడు జైన విద్య. సో హిందూ మతంలో ఇట్లా కామన్గా ఇట్లా ఇది చదువుకోవచ్చు. హిందూ మతంలో క్రమక్రమంగా చోటు చేసుకున్న సంకుచితము, కులతత్వము, యజ్ఞాది కర్మకాండలు కొందరికి నచ్చలేదు కాబట్టి సంఘ సంస్కరణ కొంత పూనుకొని కొన్ని ధార్మిక సిద్ధాంతాలను జైన మహావీరుడు మార్గం తెలుసుకున్నాడు. సో ఇక్కడ నుంచి జైన మత స్థాపకుడు వృషభనాథుడు. జైన మత స్థాపకుడు వృషభనాథుడు. జై జై మీదనే గుర్తుపెట్టుకోండి అన్ని. జై జై ఇట్లా ఏదో ఒకటి సింపుల్గా గుర్తుపెట్టుకోండి. వృషభనాథుడు. జైన మత బోధనలను తీర్థంకులు అంటారు. తీర్థంకులు అంటారు దేన్ని? జైన మత బోధకులను. జై జై అనుకుంటే తీర్థం దాగాలని గుర్తుపెట్టుకోరు. జై జై అనుకుంటే ఏం చేయాలి? తీర్థం. మనకు అక్కడ 4 ఆప్షన్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి తీర్థంకులు అని ఎవరిని అంటారంటే జై అని గుర్తుపెట్టుకోరు. జై అనుకుంటే తీర్థం తాగాలి, జై అనుకుంటా జై అనుకుంటే తీర్థం తాగాలి అని గుర్తుపెట్టుకోవాలి. తీర్థం తాగేటప్పుడు జై అనాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. అంటే జై వస్తుంది, తీర్థంకులు వస్తాయి. తీర్థంకులు అనగానే జై అని గుర్తుకొస్తుంది. ఇది డిఎస్సి. ఓకే సార్, తీర్థంకులు అంటారు. ఫస్ట్ మతస్థాపకుడు వృషభనాథుడు. ఈ మత బోధకులను తీర్థంకులు అంటారు. అందులో మొదటివాడు వృషభనాథుడు. మొదటివారు వృషభనాథుడు. 23వ వాడు పార్శ్వనాథుడు. 23 పార్శ్వ, 23 పాసిపోయిందని గుర్తుపెట్టుకోరు. 23 పాసిపోయింది, 3 పాసిపోయిందని గుర్తుపెట్టుకోరు. 23 పాసిపోయింది ఒకటి, 2 3 పాసిపోయినాయి అని గుర్తుపెట్టుకోరు. 2 3 పాసిపోయినాయి అని గుర్తుపెట్టుకోరు. మొదటిదేమో వృషభనాథుడు, 2 3 పాసిపోయినాయి. ఇంకోటి ఇక 23వ వాడు పార్శ్వనాథుడు. 24వ వాడు వర్ధమాన మహావీరుడు. 2 4 మహావీరుడు. 2 3 2 3 2 4 మహావీరుడు, 2 3 పాసిపోయినాయి అని గుర్తుపెట్టుకోరు. 24వ వాడు వర్ధమాన మహావీరుడు. ఇది వీరుడు. ఇది డిఎస్సిలో ప్రీవియస్ బిట్ అండి. ఇది ఇతనే జైన మతాన్ని ప్రచారం కూడా చేశారు. ఓకే, ఎవరు? 24వ అతడు. జైన అనే పదానికి విజేత అర్థం. జైన విజేత, విజేత, జైన విజేత అర్థం ఏంటిది? విజేత. విజేత అనగా జీవనములు మంచి చెడులను చూసి తపస్సుతో కూడిన సాధనాధర విజయం పొందిన వారు చూపిన సత్య మార్గము జైనిజం.
జిన అనగా ప్రాపంచిక సుఖాలపై పూర్తి నియంత్రణ కలిగి మోక్షాన్ని పొందిన విజేత అని అర్థం. ఓకే, ఇది కూడా ఇవ్వచ్చు, ఇది కూడా ఇవ్వచ్చు. జీన అనగా ఏంటంటే ప్రాపంచిక సుఖాలపై పూర్తి నియంత్రణ కలిగి మోక్షాన్ని పొందిన విజేత అని అర్థం. తర్వాత జైన మత ప్రాథమిక సూత్రాలండి, సూత్రాలు. జైనులు వేదాలను భగవంతుని విశ్వసించరట. జైనులు విశ్వసించరు. జైనులు వేదాలను భగవంతుని విశ్వసించరు. మరి ఏం విశ్వసిస్తారు వీళ్ళు? వీరు కానీ కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తారు. కర్మ సిద్ధాంతము, పునర్జన్మ సిద్ధాంతాన్ని వీళ్ళు అంగీకరిస్తారు. తర్వాత జీవం లేదా ఆత్మ అనే భావన. ఒక జీవం ఒక ద్రవ్యం, చైతన్యం ఒక జీవ లక్షణం. జీవం లేని చైతన్యం లేదు, జీవం లేని చైతన్యం లేదు, జీవం పరిపూర్ణం వీళ్ళు అనుకున్నది. అది భక్తకర్త కూడా జీవం ఉదాసీనం కాదు, కార్యనిర్వహణ ద్వారా పాప పుణ్యాల ద్వారా అవుతుంది అని వీళ్ళు నమ్ముతున్నారు. క్లారిటీ వస్తుంది, క్లారిటీ కనిపిస్తుంది కదా. బంధం, వీళ్ళు బంధం గురించి ఏమన్నారు అంటే కర్మకు జీవం బందీ కావటమే బంధం. దీని వలన జీవం జనన మరణాలకు, సంసార తాపత్రయాలకు, రాగద్వేషాలకు లోనవుతుంది. ఓకే, బంధం గురించి. బంధం ఉంటే తప్పకుండా మరి బందీ కావాల్సిందే కదా. దైవం అనే భావన. జైనులు దైవం యొక్క అస్తిత్వాన్ని నిరాకరిస్తారు. విముక్తిని పొందిన ఆత్మలను లేదా పరిపూర్ణతను పొందిన ఆత్మను ఆరాధించాలి అంటారు. ఆత్మను ఆరాధించాలి అంటారు. త్రిరత్నాలు కూడా వీళ్ళే. జై జై త్రిరత్నాలు, జై త్రిరత్నాలు, జై తీర్థంకులు. ఓకే, మరి త్రిరత్నాలు అంటే ఏంటి? జైన మతంలో అనుసరించే ప్రతి జైనుడు తప్పనిసరిగా త్రిరత్నాలు అనుసరించాలి. సమ్యక్ దర్శనం, సరైన విశ్వాసం. సమ్యక్ దర్శనం అంటే సరైన విశ్వాసం. మూడు ఇక్కడ లేవు కదా, బౌద్ధ మతంలో ఎన్ని ఉన్నాయి రాయండి కామెంట్ బాక్స్లో. తర్వాత సమ్యక్ జ్ఞానం, సరైన జ్ఞానం. సమ్యక్ జ్ఞానం అంటే సరైన జ్ఞానం. సమ్యక్ చరితం, సమ్యక్ ప్రవర్తన, సరైన ప్రవర్తన. త్రిరత్నాలు అనేటి ఇవి మూడు: సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరితం. మరి పంచమహావ్రతాలు ఉన్నాయి జైనులకు. పంచమహావ్రతాలు ప్రతి జైనుడు తప్పనిసరిగా పంచమహావ్రతాలను అనుసరించాలి అని ఇచ్చాడు. మరి అవి ఏంటి? ఒకటవది అహింస, సత్యము, అస్తేయం అంటే దొంగతనం చెయ్యకూడదు, బ్రహ్మచర్యం, అపరిగ్రహ, అన్ని రకాల బంధాల నుంచి బయటపడాలి, ఓకే, పంచమహావ్రతాలు అంటే ఇగో ఇట్లా అపరిగ్రహ అంటే అన్ని రకాల బంధాల నుంచి బయటపడనట అని చెప్తున్నాడు. తర్వాత జైనుల జ్ఞానాన్ని 5 విధాలుగా తయారు చేశారు. ఏంటిది అది? మతి, శృతి, అవధి, మన పర్యాయ, కేవాల, కేవాల, కేవాల. జైన విద్యా విధానము ప్రాచీన తపోవన విద్యా విధానం, తపోవన విద్యా విధానం. జైన విద్య లక్ష్యాలు ఏంటి అంటే సంవర, వ్యవహారిక అంశాల వల్ల జరిగే మార్పులను ఆపే ప్రక్రియను సంహార అంటారు. అంటే వ్యవహారిక అంశాల వల్ల జరిగే మార్పులను ఆపే ప్రక్రియను. నిర్జిర అంటే ఆత్మ తాను చేసిన కర్మల అనుసారంగా ధరించే ప్రక్రియ. సరైన జ్ఞానం పొందటం, తీర్థంకరుల బోధనలు అధ్యయనం చేయటం, త్రిరత్నాలు సాధించడం, పంచమహావ్రతాలు సాధించడం, లోక కళ్యాణం, పరలోక ప్రాప్తి. ఓకే, ఇవి జైన విద్య లక్ష్యాలు. పరలోక ప్రాప్తి నమ్ముతారు, పరలోక ప్రాప్తి వీళ్ళు నమ్ముతారు. విద్యా ప్రారంభం, విద్యార్థికి 5 సంవత్సరాలు రాగానే విద్య ప్రారంభం అవుతుంది. శిశు భిక్షాటన చెయ్యాలి. వీళ్ళకి ఎన్ని సంవత్సరాలు? జైనులకు 5 సంవత్సరాలు. జై ఫై అని గుర్తుపెట్టుకోరు, జై ఫై అని గుర్తుపెట్టుకోరు, జై ఫై అని గుర్తుపెట్టుకోరు. బుద్ధుని గౌతమ బుద్ధుని దాంట్లో బౌద్ధ విద్యలేని చెప్పాలి, రాయాలి. తర్వాత పాఠ్య ప్రణాళిక, విద్య ప్రారంభం కదా, విద్య ప్రారంభం 5 సంవత్సరాలకు అవుతుంది. ఆనాటి పాఠశాలను వీళ్ళు ఏమంటారు? విహారాలు, విహారాలు, ఆరామాలు, ఆశ్రయాలు. విహారాలు, ఆరామాలు, ఆశ్రయాలు ఈ జైనుల అనేది పాఠశాలను. పాఠ్య ప్రణాళిక వేదాలు, ఉపనిషత్తులు, దర్శనాలు, పురాణాలు, జాతకాలు, వ్యాకరణం, జ్యోతిష్యం, సంగీతం, ఆయుర్వేదం, యోగా, సామాన్య శాస్త్రం, రసాయన శాస్త్రం, తత్వశాస్త్రం, రాజనీతి శాస్త్రం. పాఠ్య ప్రణాళిక ఇదేమో పాఠ్య ప్రారంభం. తర్వాత బోధనా భాష పాలీ, ప్రాకృతం. ఓకే, వీళ్ళది కూడా పాలీ, ప్రాకృతం. బోధన పద్ధతులు మౌఖిక, అనుకరణ, పునరావృత్తి, బట్టి పద్ధతి, ప్రయోగ పద్ధతి, స్వీయ అధ్యయన పద్ధతి, వైయక్తిక బోధనా పద్ధతి, చర్చా పద్ధతి. పంచమహావ్రతాలను అనుసరించడం మానిటోరియల్ పద్ధతి. ఓకే, పంచమహావ్రతాలను అనుసరించడం మానిటోరియల్ పద్ధతి. మానిటోరియల్ పద్ధతి అంటే ఏంటిది? ఎక్కడ నేర్చుకున్నాం ఇది?
ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయ కేంద్రీకృత విద్య ఉపాధ్యాయునికి అపూర్వమైన గౌరవం ఉండేది. ఉపాధ్యాయుడు పిల్లలకు ఆదర్శంగా ఉండాలి. విముక్తి కోసము ఉపాధ్యాయుడు ఉపాసన చెయ్యాలి. ఉపాసన అంటే ప్రార్థన. ఉపాసన అంటే ప్రార్థన. విద్యార్థులు తప్పనిసరిగా త్రిరత్నాలు, పంచమహావ్రతాలు, స్వీయ క్రమశిక్షణ కలిగి ఉండాలి. ఈ కాలంలో స్త్రీ విద్యకు అవకాశం ఉండేది. జైనుల దాంట్లో ఏముంది? స్త్రీకు విద్య అవకాశం ఉంది. కానీ పరిణయం జరిగిన స్త్రీలకు విద్యాలయాల్లో ప్రవేశం నిషేధించబడింది. తర్వాత జైన విద్య లాభాలు. విలువల ఆధారిత విద్యను అత్యంత క్రమశిక్షణ అందించింది. తపోవ రెసిడెన్షియల్ విద్యా విధానాన్ని అనుసరించింది. ఉపాధ్యాయ కేంద్రీకృత విద్యా విధానం అహింసకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది. జైన విద్య లోపాలు. అత్యంత క్రమశిక్షణను అనుసరించడం వల్ల కష్టతరం అయిపోయింది. నాస్తికవాదాన్ని అనుసరించింది. అతిగా విలువలను తెలిపింది. అనుభవంలో అసాధ్యంగా అనిపిస్తోంది. సో ఇప్పుడు బౌద్ధ విద్య మరియు జైన విద్య ప్రాక్టీస్ చూద్దాం. ఓకే, అది అలా లెంత్గా అలా చదవాలనిపించకపోయినా ఈ ప్రాక్టీస్ బిట్స్ అయినా చూడండి. ఈ క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. సరైన అంటే ఏంటిదో చూద్దాం. ఒకటోది, ఇగో మూడోది ABC సరైనదంటే చూద్దాం. బౌద్ధ విద్యా విధానం క్రీస్తు పూర్వము 6వ శతాబ్దం నుండి 2వ శతాబ్దం మధ్య కాలంలో ఉండేది. కరెక్టే. బౌద్ధ మతం వెలుగులోకి రావడంతోనే బౌద్ధ విద్య ప్రచారంలోకి వచ్చింది. ఉత్తర భారతదేశంలో బౌద్ధ విద్య విశేషంగా ఆకర్షించబడింది. ఇవి మూడు కరెక్టే. తర్వాత బుద్ధుని బోధనలో సరికాని దానిని గుర్తించండి. సరికానిది అంటే మొత్తం తెలిసి ఉండాలి మనకు. సరైన ఏంటియో. సరికానిది అంటే కోరిక నివారణకు మహాపంచవ్రతాలు పాటించాలి. ఈ మహాపంచవ్రతాలు ఎవరివి? జైన మత వస్తువులు కాబట్టి ఇది సరికానిది. మరి ఏంటి సరైనది? ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరిక, కోరిక నివారిస్తే దుఃఖానికి నివారించవచ్చు కదా. ఈ మూడు ఇవి. తర్వాత బౌద్ధ విద్య లక్ష్యాలలో సరికాని దాని గురించి రాయండి. మూడోది సరికానిది ఏంటిది? మూడోది ఏంటిది? ఎఫ్ మాత్రమే, ఎఫ్ మాత్రమేనట. ఎఫ్ అంటే ఏడున్నది ఎఫ్, సరికానిది ఎఫ్. పరలోక ప్రాప్తిని పొందడం, పరలోక ప్రాప్తిని పొందడం. ఓకే, ఇది ఒకటి కాదట. మరి ఏంటి చూద్దాం. కోరిక నుండి విముక్తి చేయడం, నైతిక అభివృద్ధి, అహింస, నిరాడంబర జీవితం, శాంతి సుందరమైన జీవితం. వీళ్ళది బౌద్ధులది. ఆన్సర్ వచ్చేసి ఎఫ్. ప్రపంచ విద్యా విధాన చరిత్రను పరిశీలిస్తే అందరికీ విద్య అనే భావన తొలిసారిగా ఈ విద్యలో కలదు. క్లారిటీగా వస్తలేదా అండి? సో నాలుగోది ఒకటి బౌద్ధ విద్య.
ఐదు, ఫోర్త్ వన్, బౌద్ధ విద్య అందరికీ ఇదేముంది? సరి అయినది గుర్తించండి. ఐదవది సరి అయినది గుర్తించండి. ఏ బికి సరి అయిన వివరణ. ఏ బికి సరైన వివరణ. బౌద్ధ విద్య అందరికీ సర్వ జనీన విద్య అందించాలి. బౌద్ధ విద్య లక్షణం అందరికీ విద్య. ఓకే. తర్వాత బౌద్ధ విద్య విధానం అనుసరించి క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. ఆరవది ఇగో 3 ABCD చూద్దాం ఆన్సర్. బౌద్ధ విద్య పబ్బజ అనే వేడుకతో ప్రారంభమవుతుంది. కరెక్టే. పబ్బజాకి కావలసిన వయస్సు 8 సంవత్సరాలు. బౌద్ధ అనే నేను చెప్పిన బౌద్ధ అంటే బి తోటి స్టార్ట్ అవుతుంది, బి అంటే 8 అని. పబ్బజ అనగా ముందుకు నడపడం. ఓకే. పబ్బజ జరిగిన వారిని సమనేరులు అంటారు. బౌద్ధ విద్యా విధానంలో ప్రాథమిక విద్యా కాలం ఎంత? ప్రాథమిక విద్యా కాలం ఎంత? 12 సంవత్సరాలు. ఉపసంపద అనేది ఈ విద్య ముగింపు వేడుకలు జరిగే పండుగ. మూడవది బౌద్ధ విద్య ఉపసంపద. తర్వాత సరి అయినది చెప్పమంటున్నాడు. తొమ్మిదవది సరి అయినది ఏంటిదంటే రెండవది బిఏకి సరైనది. బిఏకు సరైనదట. లేదు. తర్వాత ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ చదువుదాం. సారీ అండి, తొమ్మిదవది 2 బిఏకి సరైనది. ఓకే, ఆన్సర్ ఇది కాదు, బిఏకి ఆన్సర్. బౌద్ధ విద్యా విధానం పాలీ ప్రాకృత భాషలో కొనసాగింది. బౌద్ధ విద్య ప్రజల మాతృభాషలో విద్యని అందించింది. ఓకే. తర్వాత పదోది ఏంటిది అంటారు? పదోది ఏముంది? బౌద్ధ విద్య విధానంలో పాఠశాలని అరమాలు విహారాలు అంటారు. అలా కరెక్ట్ ఏదో ఫస్ట్ ఇది చూద్దాం. రెండవది ABCD answer వచ్చేసి ABCD. బౌద్ధ విద్య విధానంలో పాఠశాలలన్నీ అరమాలు విరహాలు అంటారు. తర్వాత నలంద, తక్షశిల, విక్రమశిల వంటి అంతర్జాతీయ విద్యాలయాలను బౌద్ధ విద్య అందించింది. ఆయుర్వేదం, ధనుర్వేదకు కేంద్ర స్థానం తక్షశిల విశ్వవిద్యాలయం. నలంద విశ్వవిద్యాలయం బీహార్లో కలదు. పై వాటిలో సరి అయినవి అన్నీ సరి అయినవి. ఓకే, అన్నీ సరి అయినవే.
విజ్ఞానవంతురాలైన స్త్రీకి విదూషి అని ఈ కాలంలో పిలిచేవారు. ఏ కాలంలో? బౌద్ధ విద్యా కాలంలో. విదూషి, దూషి, బౌద్ధ, దా వచ్చింది, దా వచ్చింది గుర్తుపెట్టుకోరు. ఓకే, ఈదా ఈదా అని గుర్తుపెట్టుకోరు. విదూషి. బౌద్ధ విద్య విధానంలో సరి అయిన వాటిని గుర్తించండి. సరి అయిన వాటి ఏంటిదంటే 12వది 2 ABCD సరి అయినది. గురువులని ఉపాధ్యాయులు, ఆచార్యులు అని పిలిచేవారు. కరెక్టే. గురువు కావాలంటే 10 సంవత్సరాలు సన్యాసిగా ఉండాలి. ఆచార్యుడిగా నియమించబడాలంటే 7 సంవత్సరాలు గురువుగా పనిచేసిన అనుభవం ఉండాలి. చూడండి ఎంత డిఫరెంట్ ఉందో. అంటే గురువు కావాలంటే 10 సంవత్సరాలు సన్యాసిగా ఉండాలి. ఆచార్యుడిగా నియమించాలంటే 7 సంవత్సరాలు గురువుగా పనిచేసిన అనుభవం ఉండాలి. తర్వాత గురువు బ్రాహ్మణ వర్ణానికి చెందిన వాడై ఉండాలి. తర్వాత ప్రాచీన భారతీయ విద్యా విధానంలో తొలిసారిగా పని విద్యకు అవకాశం ఉన్న విద్యా విధానం బౌద్ధ విద్య. బౌద్ధ విద్య విధానంలో బోధనా పద్ధతి కానిది ఏది? కానిది గుర్తించండి. ప్రాజెక్టు పద్ధతి కానిది అంటే సంభాషణ పద్ధతి, వాచిక పద్ధతి, ఆచరణాత్మక పద్ధతి. జైన విద్యా విధానంలో విద్య ప్రారంభానికి కావలసిన వయసు ఎంత? 5 సంవత్సరాలు. జై 5 అని గుర్తుపెట్టుకోమన్నా. జై జై అండ్ 5, జై 5 అని గుర్తుపెట్టుకోమన్నా. ఈ క్రింది వానిలో జైన విద్యా లక్ష్యం కానిది గుర్తించండి. కానిది ఏది? 16వది 2 CD కానిది. జైన విద్యా లక్ష్యం కానిది ఇదేమిచ్చిండు? 16వది 2 CD పరలోక ప్రాప్తి మోక్ష సాధన. పరలోక ప్రాప్తి మోక్ష సాధన. వీళ్ళు పునర్జన్మ సిద్ధాంతాన్ని, జైన వాళ్ళు పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తారు. ఇక్కడ ఆన్సర్ చెప్పలే, చెప్పిన కదా. తర్వాత జైన విద్యా విధానంలో గురువు కావాలంటే ఉపాధ్యాయుడు తప్పనిసరిగా డ్యాష్ స్వీకరించాలి జైన మతంలో. 7 2 ఉపాసన. ఉపాసన ఎవరు? ఉపాధ్యాయుడుగా, ఉపాధ్యాయుడుగా ఉపాసన. ఎండ్ల జైనాల ఉపాధ్యాయుడిగా ఉపాసన. జైన విద్యా విధానంలో సూచించిన పంచమహావ్రతాలలో లేనిది గుర్తించండి. లేనిది, లేనిది ఏంటిది? అహింస, ఆస్తేయ, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, నిర్జర. ఇందులో ఏంటిది లేనిది? 18వది 2 ఎఫ్ మాత్రమే, ఎఫ్ మాత్రమే. ఎఫ్ నిర్జర, నిర్జర.
లేనిది. ఈ క్రింది వానిలో తపోవన విద్యా విధానాన్ని అనుసరించని విద్యను సూచించండి. అనుసరించని వచ్చారు. ఇస్లాం విద్య అనుసరించని అంటే ఇవన్నీ అనుసరిస్తాయి అన్నట్టు ఇస్లాం విద్య. బౌద్ధ విద్యా విధానం కాలంలో దక్షిణ భారతదేశంలో అంతర్జాతీయ విద్యాలయంగా పేరు పొందిన విద్యా కేంద్రం ఏది? నాలుగవది నాగార్జున కొండ. ఓకే, ఇగో 25 నాగార్జున కొండ, ఇది కూడా నాగార్జున కొండ. ఆన్సర్ వచ్చేసి నాగార్జున కొండ. ఓకే, ఇక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, తర్వాత ఇందులో తర్వాత మధ్యయుగ విద్య, ఆ ఇస్లాం విద్య గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, practice bits అయినా చేయండి. మీకు బుక్లో ఉన్నదే చెప్తున్నారు కదా మేడం అంటే ఒకసారి చూడండి, అది నచ్చకపోతే మీరు practice bits చూడండి. ఓకేనా? Thank you for watching. Bye, take care. Shine India and news paper చేస్తానండి, తప్పకుండా చేస్తా, రోజు చేస్తా. ఒక కొంచెం కొంచెం జ్వరం వచ్చినట్టు అయినా కొంచెం బిజీగా ఉంటేనే చేస్తలేను, లైక్ తప్పకుండా చేస్తాను. ఓకేనా? Thank you for watching. Bye, take care.